పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడు కంటే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే ఒక సగటు మనిషిగానే అంతా చూడాల్సి ఉంటుంది. ఆయనకు ఏ విషయం మీద అయినా కమిట్మెంట్ ఉందంటే దానిని ఆయన ఎక్కడా దాచుకోరు. అంతేకాదు, ఆయన బలంగా గట్టిగా చెప్పాల్సిన చోట చెబుతారు. పవన్ అంత స్వభావమే అంతా. ఆయన దేనికి ఎవరికి భయపడరు. ఆయన ఈ దేశాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. దేశంలోని సనాతన ధర్మం పట్ల కూడా ఆయనకు ఉన్న అంకిత భావం ఏమిటో తాజాగా ఆయన చెప్పిన మాటలు, చేసిన ప్రసంగాలు చూస్తే అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ అయిన విషయంలో తీవ్రంగా కలత చెందారు అన్నది తెలిసిందే. అందుకే ఆయన ప్రాయశ్చిత్త దీక్షకు పూనుకున్నారు. అంతేకాదు, కనకదుర్గమ్మ వారి మెట్లను కడగడం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాదు, సనాతన ధర్మం పట్ల చులకనగా మాట్లాడరాదు అని ఆయన హెచ్చరించారు. ఈ విషయంలో తాను ఉన్న సినీ సీమలో ఎవరైనా ఎలాంటి మాట మాట్లాడినా ఆయన సహించలేకపోయారు. ఆఖరకు అది ప్రకాష్ రాజ్ అయినా కార్తీ అయినా పవన్ స్టాండ్ ఒక్కటే. ఆయన ఆవేశంగానే బదులిచ్చారు. మరోవైపు చూసుకుంటే హిందూ ధర్మానికి ఇబ్బంది కలుగుతుంటే హిందువులు అంతా బయటకు రావాలి కదా, వారు వచ్చి తమ సంఘీభావం తెలియచేయాలి కదా అని పవన్ కోరిక తీరు, తాను ఇచ్చిన పిలుపు కానీ ఎనతగ్గలేనిది. ఒక సగటు రాజకీయ నేత నుంచి ఎవరు ఇలాంటి పిలుపుని ఆశించలేరు. వారు ఎన్నో కొలతలు, లెక్కలు, పారామీటర్లు పెట్టుకుని ఆలోచిస్తారు. కానీ ముందే చెప్పుకున్నట్లుగా పవన్ కళ్యాణ్ కమిట్మెంట్ని ఎవరూ సహించలేరు. అయితే పవన్లో ఈ వీర హిందుత్వ వైఖరి, ఆవేశం tdp కూటమిలోను బీజేపీకి అయితే మహా సంతోషంగా ఉంటుంది. కానీ అదే కూటమిని లీడ్ చేస్తున్న tdp కి మాత్రం ఇబ్బందిగా ఉంది అని అంటున్నారు. ఎందుకంటే tdp లడ్డు కల్తీ ఇష్యూ తానుగా బయటపెట్టిన ఒక పరిమితికి లోబడే కమెంట్స్ చేసింది. పైగా tdp కమెంట్స్ అన్ని జగన్ చుట్టూనే అల్లుకుని సాగాయి. ఆయనకే కార్నర్ చేస్తూ వెళ్ళాయి. దానివల్ల బహువిధాలుగా లాభాలను tdp ఆశించింది. మధ్యలో పవన్ మీద హిందుత్వ ఎపిసోడ్ లేకపోయి ఉంటే కనుక tdp ప్లాన్ 100% పారేవి. అయితే పవన్ ఆవేశంతో చేసిన కొన్ని కమెంట్స్ వల్లనే ఇప్పుడు tdp లో చర్చ సాగుతోంది. అదే సమయంలో మాజీ ఎంపీ హర్షకుమార్ లాంటి వారు అంతా పవన్ మీద విమర్శలు చేస్తూ వచ్చారు. దళితులను ముందుకు తెచ్చి మరి వారు tdp కూటమి తీరును ఎండగట్టారు. అలాగే ఇతర వర్గాల గురించి వారు కూడా మద్దతుగా మాట్లాడుతూ బీజేపీ ముసుగులోకి tdp కూటమి వెళ్తుంది అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇంకోవైపు చూస్తే పవన్ ప్రవర్తించిన సనాతన ధర్మం అన్నది కూడా లడ్డూ కల్తీ అయిన ఇష్యూని దాటి ఒక బిగ్ డిబేట్గా సాగింది. వామపక్షాలు అయితే దీని మీద ఫైర్ అయ్యాయి. ఏపీలో అధికారం ఇస్తే మత రాజకీయాలు చేస్తారా అని వామపక్ష నేతలు విరుచుకుపడుతున్నారు. మరోవైపు కొన్ని వర్గాల్లో కూడా సందేహాలు రేపేలా ఇటీవల పరిణామాలు ఉన్నాయని అంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఆవేశం వెనక అంకిత భావం ఉంది అని అర్థమవుతుంది. ఆయన రాజకీయ సమీకరణాలు, లెక్కలు కాకుండా అతీతంగానే మాట్లాడతారు. దాంతోనే ఇప్పుడు tdp లో చర్చ సాగుతోంది. పవన్ వీర హిందుత్వ వల్ల ఇబ్బందులు వస్తాయా అని సందేహాలు ఉన్నా కూడా tdp అయితే ముందుకు సాగిపోవడం తప్ప చేసేది ఏమీ లేదని అంటున్నారు. ఏది ఏమైనా పవన్ మొదటి 3 నెలలుగా సైలెంట్గానే ఉన్నారు. ఎన్నికల తరువాత ఆయన మరోసారి తన ఆవేశాన్ని ప్రదర్శించారు. ఇప్పుడు అధికారంలో కూటమి ఉంది కాబట్టే అది ఏమైనా వేరే సంకేతాలు ఇస్తుందా అన్నదే మల్లగుల్లాలు పడుతున్నారట.